హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ముందుగా బయటంతా నీట్గా చెత్త వేస్తున్నాను అనమాట. చాలా చల్లగా ఉంది, ఎంత గాలి ఉందంటే చూడండి, కెమెరా లైట్ ద్వారా తెలుస్తుంది కదా ఎంత దుమ్ము దుమ్ముగా అనిపిస్తుందో. సో మాకు ఆ సైడ్ అయితే లైట్ లేదన్నమాట, ఎల్ షేప్ ఉంది కదా, ఇది ఇంటి ముందు అయితే లైట్ ఉంది. సో ముందుగా ఇక్కడంతా చెత్త అయితే తోసేస్తున్నాను. సో ఎవ్రీడే నేను సమ్టైమ్స్ వంట చేసేసి బయట వచ్చి క్లీన్ చేసుకుంటాను. ఒక్కోసారి ఏంటంటే టైం ఇంకా అర్లీగా లేచాను అనిపిస్తే అప్పుడు బయట అంతా నీట్గా చెత్త తోసేసి అనంక వంట చేసుకుంటాను అనమాట. అంటే ఎలా కుదిరితే అలా, ఎప్పుడు ఒకేలాగా అని ఇలాగే చేయాలనేది లేదు, నాకు టైంకి ఎలా అడ్జస్ట్ అవుతుందో అలా చేసుకుంటాను అనమాట. సో ముందుగా అయితే నీట్గా కడిగేస్తున్నాను చెత్త తోసేసి. సో ఇలా కడిగేదాని వల్ల ఏంటంటే నేను బయట సామాన్లు కూడా ఎండలో పెడతా ఉంటాను కదా, అప్పుడేమి ఇలా రెగ్యులర్గా ఇక్కడ చెప్పులు కూడా వేసుకుని తిరుగుతూ ఉంటాం కదా, అలాంటివేమి ఇబ్బంది లేకుండా నేను కొంచెం ఫ్రీగా పెట్టుకునేకి మంచి ఫీల్ అయితే ఉంటుందనేసి ఇలా కడిగేస్తాను అన్నమాట. ఇంకా మాఫ్ కూడా ఏం వేయను, జస్ట్ డైరెక్ట్గా కడిగేయడమే. సో ఇంకా గడపలు కూడా కడిగేస్తున్నాను నేను. ఇంక ఇక్కడ మొగ్గేస్తే కూడా <laughs> ఏం కనబడదు కాబట్టి నేను జస్ట్ ఇంకా వాష్ చేసి అంతా మొగ్గు పెట్టేశాను. సో డైలీ అయితే సింపుల్గానే మొగ్గులంతా పెట్టేస్తాను అన్నమాట. వాటర్ అయితే నీట్గా ఇలా అంతా తోసేసాను. సో ఇక్కడ ఈ సైడ్ అయితే వాటర్ ఇక్కడ మొత్తం వచ్చి ఇది స్టోర్ అయిపోతుంది అన్నమాట. ఇంతకు ముందు ఉండే వాళ్ళు ఏంటంటే కొంచెం ఏజ్డ్ పీపుల్ ఉండేవాళ్ళు, వాళ్ళంతా సరిగా ఇలా వాటర్ అంతా తోసేది అలా చేస్తూ ఉండలేదు అనుకుంటాను వర్షం పడినప్పుడంతా. సో అందుకే అక్కడక్కడ డార్క్ డార్క్గా మరకలు ఉన్నాయి. ఇంకా యాసిడ్ ఏమైనా పోస్తామంటే మేబీ ఏమైనా టైల్స్ ఏమైనా అవుతుందేమో అనేసి ఆలోచిస్తున్నాను. బట్ ఈ డార్క్ డార్క్గా ఈ ప్యాచెస్ లాగా ఉండే చూస్తే నాకు అంతగా నచ్చట్లేదు. కానీ థింక్ చేస్తున్నాను ఇంకేమైనా ఐడియాస్ ఉంటాయా ఈ డార్క్ కలర్ అన్నీ వెళ్ళిపోవడానికి అనేసి. దాంతోపాటు వాళ్ళు పాట్స్ పెట్టినారు అన్నమాట. ఆ పాట్స్ ఉండే దానివల్ల కూడా అలా చాలా డార్క్ డార్క్గా ఉంది. అండ్ నీట్గా బయట అంతా క్లీన్ చేసి మొగ్గు పెట్టేసి అయితే వచ్చేసాను. ఇంకా పాస్తా చేద్దామనేసి ఈరోజు అయితే హాఫ్ డే ఉందన్నమాట మా పిల్లోనికి స్కూలు, అందుకే పాస్తా అందరికీ సరిపోయినంత చేస్తున్నాను. సో మేము ఇదంతా అయితే రే రేర్గా తింటాము. నేనైతే మా అబ్బాయితో పాటు కొంచెం తింటాను, కానీ మా ఆయన అయితే చాలా రేర్ అన్నమాట తినేది. సో ఇంకా దీన్ని కెటల్లో ఉండి వాటర్ పోస్తే బిన్నె హీట్ అవుతుంది కదా, సో పాస్తా కూడా వేసేసాను. బాయిలింగ్ వచ్చినప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అండ్ ఒకేషనల్గా మనము కలబెడుతూ ఉంటే కింద స్టిక్ కాకుండా ఉంటుందన్నమాట. లేదంటే కింద గట్టిగా స్టిక్ అయిపోతుంది, మెత్తుకొనేస్తుంది, అప్పుడు బాగుండదు. కొంచెం ప్రెషర్ ఇచ్చి తీసేది అంతెందుకు అనేసి మనం ఒకేషనల్గా అట్లా తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఒక రెండు మూడు సార్లు తిప్పితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈవెన్గా మంచిగా కుక్ అవుతుందన్నమాట. సో నేను ఇక్కడ ఆనియన్స్ కూడా ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. ఇంకా చిల్లీస్ కూడా నిలువుగా కట్ చేస్తాను అనమాట. చిన్న చిన్నగా కట్ చేస్తే మా పిల్లోడు తింటాడు కదా, అందుకనేసి ఇంకా తనకి ఇబ్బంది అవుతుందనేసి నేను అన్నిట్లు కూడా ఇలానే కట్ చేస్తాను. టైం చాలా ఉందనుకోండి చాలా ఫైన్గా చాప్ చేస్తాను. సో పాస్తా అయితే కుక్ అయిపోయింది, విడిపోయినట్టు అయింది కదా, సాఫ్ట్గా ఉన్నింది. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టు అనమాట. ఇంకా స్టెయినర్లో వంపేస్తున్నాను.
ఎంత పొగలొస్తుంది కదా. సో ఇది కుక్ అవడానికి minimum ten minutes to twelve minutes పడుతుంది. ఈ స్పైరల్ పాస్తా మెయిన్గా, ఎల్బో పాస్తా అయితే ఈజీగానే కుక్ అయిపోతుంది. ఇంకా ఈ వేడి నీళ్ళు అలాగే డైరెక్ట్గా సింక్లో పోసేసాను. ఇంకా ఫుడ్ ఏమన్నా స్టక్ అయ్యిండేది అలాంటి థింగ్స్ ఏమన్నా ఉంటాయి కదా, అప్పుడు ఈజీగా అవన్నీ కొట్టుకొని వెళ్ళిపోతుంది అనేసి. సో ఇంకా దీన్ని చన్నీళ్ళు ఒకసారి తడిపేసి లైట్గా ఆయిల్ అయితే వేసేసి కలిపేసి పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం బాగా చల్లారిందంటే బాగా ఉంటుంది పాస్తా చేసేటప్పుడు కూడా మెత్తుకోకుండా. మనకు టైం లేదు మార్నింగ్లో ఇంకా త్వరగా చేయాలి అనుకుంటే ఇలా బాయిల్ చేసి నైట్లో కూడా రెడీగా బాయిల్ చేసి పెట్టేయచ్చు. మార్నింగ్ లేసి ఇలా దీనికి తిరుగుబాతులాగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ టిప్ యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, ఏం చెడిపోదు. నేను ఇంతకు ముందు కూడా చేసేదాన్ని. సో ఇప్పుడైతే టైం ఉంది, అర్లీగా లేవాలి నేను ఫిక్స్ అవ్వ అయ్యాను కాబట్టి ఇప్పుడే అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని తెల్లగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కూడా కట్ చేసి ఉండేదాన్ని వేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఆలోపు నేను ఇక్కడైతే టొమాటోస్ అంతా కట్ చేసేస్తున్నాను. దీని ప్లేస్లో మనం టొమాటో కెచప్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను సమ్టైమ్స్ ఆల్టర్నేట్గా యూస్ చేస్తాను అనమాట. సమ్టైమ్స్ కెచప్ వేసుకుంటాను, ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి టొమాటో ప్యూరీనే వేసుకుంటున్నాను. యాక్చువల్గా కెచప్ కూడా అయిపోయిందన్నమాట. సో ఇంక ఇదైతే ఇంకా కొంచెం ఎక్కువ హెల్తీగానే ఉంటుంది కదా కెచప్ కంటే కూడా. టేస్ట్ వైజ్ ఏం డిఫరెన్స్ ఎక్కువగా ఉండదు, చాలానే బాగుంటుంది. సో దీన్ని కూడా చాలా ఫైన్గా చాప్ చేసుకుని వేసుకుంటే చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది. సో ఇప్పుడు పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. సో ఈజీగా మ్యాష్ అయిపోతుంది కాబట్టి ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేస్తానన్నమాట. చాలా రేర్గా హై ఫ్లేమ్ పెడతాను, because దీని బాటమ్ వచ్చేసి చాలా థిన్గా ఉంటుంది అందుకనేసి. ఇక్కడ చూడండి గ్రేవీ లాగా అయింది కదా. ఈ టైంలో కొంచెం సోయా సాస్ అయితే వేసేస్తున్నాను, డార్క్ సోయా సాసు. కెచప్ అయితే ఈ స్టేజ్లోనే డార్క్ సోయా సాసు కెచప్ రెండు యాడ్ చేసుకోవాలి. నేను టొమాటో ప్యూరీ వేసాను కాబట్టి, అంటే కట్ చేసుకుని ఉండేదాన్ని ఆనియన్ ఫ్రై చేసేటప్పుడే దాన్ని కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మన పాస్తా ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం చూసుకుంటూ యాడ్ చేస్తున్నాను, ప్యూరీ సరిపోతుందా లేదా అనేసి. ఒకసారి ఏమైందంటే ఇలా చేసేటప్పుడే ప్యూరీ తక్కువైపోయింది అన్నమాట. పాస్తా కొంచెం ప్లెయిన్ పాస్తా తింటా ఉన్నట్లే ఉన్నింది, అసలు ఇలా మసాలా లాగానే అనిపిస్తూ ఉండలేదు అనమాట. సో అందుకనే చెక్ చేసి చెక్ చేసి వేసుకుంటున్నాను. అన్నిటికీ సరిపోయిందనమాట. మొత్తము వేసేసి కలబెట్టేస్తున్నాను. చూడ్డానికే చాలా వెరైటీగా చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా కదా. డెఫినెట్గా ట్రై చేయండి, కిడ్స్ లంచ్ బాక్స్కి అయితే ఈజీ అవుతుంది. సో ఈరోజు హాఫ్ డే కాబట్టి ఒక చిన్న బాక్స్కే వేసిస్తే కూడా సరిపోతుంది అనిపించింది మా అబ్బాయికి.
అండ్ ఇంకా ఫైనల్గా నేను వచ్చేసి ఆరెగానో వేసేస్తున్నాను. దాన్ని వేసేసి కూడా కొంచెం మిక్స్చర్ ఇచ్చేసి ఆ వైట్ కలర్ నువ్వులు ఉంటుంది కదా, నువ్వుల్ని కూడా వేసేస్తున్నాను. ఒక పెద్ద పెద్ద స్పూన్లో టూ స్పూన్స్ అంతా వేసుకున్నాను అనుకోండి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చలికాలం కదా, ఈ నువ్వులంతా తినేదానివల్ల బాడీ టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ హెల్తీగా ఉండేదానికి చాలా సపోర్ట్ అవుతుంది. సో చూడడానికి ఎంత నైస్గా ఉంది కదా, సూపర్ డెలిషియస్గా అనిపిస్తుంది. సో ఈ బాక్స్ వచ్చేసి మా ఆయన కోసం తీసుకుని వచ్చాను. మా అబ్బాయి చూసేసి ఒక టైంకే కదా ఫస్ట్ టైం నేను ఎత్తుకొని పోతా అని చెప్తా ఉన్నాడు. ఇంకా పైన స్టిక్కర్ అయితే తీసేయాలనేసి గ్యాస్ని సిమ్లో పెట్టేసి దాన్ని వేడి చేస్తున్నాను. సో ఈజీగా వచ్చేసింది, ఏం ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. అండ్ స్టిక్కీ స్టిక్కీగా కూడా ఉండదు. యూజువల్గా ఇలా చేసేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా దాన్ని ఇలా వేడి చేయకుండా తీస్తే చాలా పని ఉంటుంది. సో ఇలా వేడి చేసేసి తీసామంటే చాలా ఈజీ కూడా కదా. సో ఇంకైతే బాక్స్కి అయితే పాస్తా వేసేసాను. చాలా వేడి వేడిగా ఉన్నింది, అందుకే బయట తెచ్చిపెట్టేసి డోర్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది టైము. ఎంత బ్రైట్గా అయింది కదా. ఇంకా మా పిల్లని యూనిఫామ్ అయితే ఐరన్ చేసేద్దాం అనేసి తెచ్చి రెడీగా పెట్టేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఐరన్ మార్నింగ్లోనే చేస్తాను అనమాట. Because ఇప్పుడు చాలా చల్లగా ఉంటుంది కదా, ఐరన్ చేసిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో వేసేసుకుంటాడు కదా, వెచ్చగా బాగుంటుందనేసి, ఇంకా చలికి కూడా బాగుంటుంది కదా, అందుకనేసి నేను మార్నింగ్లోనే ఐరన్ చేస్తాను. ఇంకా సమ్మర్ సీజన్లో అయితే ఒక్కోసారి టైం ఉన్నప్పుడు నైట్లో చేసేస్తా, ఇంకా ఒక్కోసారి అయితే ఇలా మార్నింగే చేస్తాను అనమాట. అప్పుడు ఎలా పడితే అలా, బట్ ఇలా చలికాలం ఉన్నప్పుడు మాత్రం మార్నింగ్లోనే చేయడానికి ప్రిఫర్ చేస్తాను. మ్యాక్సిమం ఒక సెవెన్ మినిట్స్ పడుతుంది నాకు ఐరన్ చేయడానికి. సో ఇంకా షర్టు కూడా ఐరన్ చేసి పెట్టేశాను. ఐరన్ చేస్తేనే ఎంత నీట్ అనిపిస్తుందో. ఇంకా ఈరోజు అయితే వేరే ఇంకేం పని ఎక్కువగా లేదన్నమాట. బ్రేక్ఫాస్ట్ కూడా ఇప్పుడే చేసేసాను కదా, అది కూడా చాలా సింపుల్గానే చేసేసాను. ఇంకా మా అబ్బాయి ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టేది, ఇంకేమీ పని లేదు, హాఫ్ డే కాబట్టి. అంటే ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా వదిలేస్తారు. సో ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఇంకా స్కూల్కి వదిలేసి వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్గా డిన్నర్ అన్నమాట. ఇంకా లంచ్ ఏం తినలేదు, జస్ట్ ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ సలాడ్ చేసి తినేసామన్నమాట. ఇంకా fish curry అయితే చేద్దామనేసి ఫిష్ అంతా నీట్గా వాష్ చేసేసి పెట్టేశాను. కొంచెం ఎక్కువగానే తెచ్చేసారనమాట, ఆఫర్లో ఉన్నిందనేసి. ముందుగా అయితే ఇవి పచ్చి వాసనలాగా అనిపిస్తుంది కదా, అలా రాకుండా ఉండేదానికి ఉప్పు, పసుపు, కారం పొడి, ఆయిల్ ఈ మూడు వేసేసి సారీ నాలుగు వేసేసి ఇలా మ్యారినేట్ చేసి పెట్టేస్తాను. అప్పుడు ఇది కొంచెం సేపు అలానే ఉంటే కూడా ఏం అవ్వదన్నమాట. సో ఇంకొంచెం వచ్చేసి ఫ్రై చేద్దామనేసి దాన్ని కూడా రెడీ చేసి పెట్టాను.
దీనికి కూడా చాలా సింపుల్ మసాలానే. ఫస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ నేను యూజ్ చేసేవన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. హెవీ మసాలా అయితే అస్సలు యూజ్ చేయను అనమాట. జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాను కదా, ఉప్పు, మిరప్పొడి, ధనియాల పొడి అంతే అనమాట. ఇంకేం fish curry మసాలా లేదా ఫిష్ ఫ్రై మసాలా ఇలాంటివి ఏమీ యాడ్ చేయను. అకేషనల్గా యాడ్ చేస్తాను అలాంటివి. బట్ ఈ ఇంత మాత్రంలోనే చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టైం ఉంటే చిల్లీస్ని చాలా ఫైన్గా చాప్ చేసుకుని వేసుకుంటే అది కూడా చాలా టేస్టీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. చిల్లీ ఫ్లేవరు చాలా బాగుంటుంది. లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ అయ్యేనట్లు చేసుకుంటున్నాను. ఇంకా నచ్చితే ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇన్స్టెడ్ ఆఫ్ వాటరు. నేనైతే ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసేసాను కదా, ఫిష్ని అయితే పెట్టేసి ఇంకా మసాలా అంతా తడిమేస్తున్నాను. దీన్ని ఆన్లైన్లో తీసుకున్నాము, ఆఫర్ ఉన్నిందనేసి ఎక్కువగా తీసుకున్నానని చెప్పాను కదా, అందుకే దీన్ని కూడా మ్యారినేట్ చేసి పెట్టాను. ఇన్ కేస్ ఒకవేళ కావాలి అనిపిస్తే ఫ్రై చేసి పెడదాం అనేసి. బట్ ఇది ఎక్కువ హెవీ అయిపోతుంది అనేసి ఫ్రిడ్జ్లో అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డేకి లేదంటే ఇంకొక డేకి అయితే యూజ్ అవుతుందనేసి. ఒకేసారి ఎక్కువగా హెవీ అయిపోతే కూడా తినలేం కదా, ఇంకా వేస్ట్ అయిపోతే కూడా అస్సలు బాగుండదనేసి ఇలా మ్యారినేట్ చేసి అయితే పెట్టేశాను. అండ్ ఇంకా fish curry చేస్తున్నాను కదా, దానికైతే కూడా ఇంత సింపుల్ మసాలానే, తెల్లగడ్డలు, ఎర్రగడ్డ, రెండు టమాటాలు, కొంచెం చింతకాయ అయితే తీసుకున్నాను. దీంతోనే కొన్ని మిరియాలు నచ్చితే కూడా వేసుకోవచ్చు, దానికి ఇలా పేస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా అప్పుడు కూడా వేసుకోవచ్చు. అండ్ టొమాటోలు కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నాను. ఇది నాటీ టొమాటోలు కదా, ఇది కొంచెం పులుపుగానే ఉంటుంది కంపేర్ టు హైబ్రిడ్ టొమాటోలు, అందుకే రెండే వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఇంకొంచెం వాటర్ వేసేసి కొంచెం పేస్ట్ మంచిగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి, అంటే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా దీంట్లో కూడా చిల్లీ ఫ్లేవర్ బాగుంటుందనేసి ఒక నాలుగైదు చిల్లీలు అయితే కట్ చేస్తున్నాను. ఇంట్లో అందరికీ నచ్చుతుంది అనమాట చిల్లీ ఫ్లేవర్ ఉండేది, అందుకే దీన్ని అయితే అసలు స్కిప్ చేయను. ఆల్మోస్ట్ అన్నిట్లోనూ పచ్చిమిరపకాయలు అయితే వేస్తూనే ఉంటాను. ఇంకా కడాయిలో ఆయిల్ పోసేసి సాసులు, జీలకర్ర, మెంతులు, మిరియాలు కొన్ని వేసుకున్నాను. అండ్ పచ్చి కరివేపాకు కూడా. మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది, మెంతులు మిరియాలు టేస్ట్ హైలైట్ ఉంటాయన్నమాట. అండ్ ఇవన్నీ బాగా చిటపట్లాడింది కదా, ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాం కదా, దాన్ని ఎత్తుకొని వచ్చి ఆ పేస్ట్ని వేసేయాలి మసాలాని. చూసారు కదా, చాలా సింపుల్ మసాలా, ఈజీగా చేసేయచ్చు అనమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ పసుపు యాడే చేయలేదు కాబట్టి ఇప్పుడైతే పసుపు వేసేస్తున్నాను. అండ్ ఇది కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత చూడండి బుడగలు వస్తుంది కదా, ఇప్పుడైతే వాటర్ పోసేసుకోవాలి. ఆల్మోస్ట్ దీనికి నిండుగా అయితే పోస్తాను. హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టే ఉంది ఫిష్లు కాబట్టి.
పచ్చిమిరపకాయలు చూడండి కలర్ ఫిష్ లాగా ఎంత బాగా తేలుతుంది కదా. సో ఇంకా సరిపడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. దీంతో పాటే తగినంత కారం కూడా, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి. యాక్చువల్గా ఆ పచ్చిమిరపకాయలు ఏమంత కారం లేదన్నమాట. ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి వేసేసుకున్నాను. దీంతో పాటు fish curry మసాలా ఉంటుంది కదా, అదైతే సమ్టైమ్స్ యూజ్ చేస్తాను. ఇప్పుడైతే ఏం యూజ్ చేయాలనిపించలేదు. మసాలా అయితే ఫ్లేవర్ బాగా వస్తూ ఉన్నింది అన్నమాట, గమగమ అంటా ఉన్నింది. సో ఇలా బాయిల్ వచ్చినప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ప్లెయిన్గా ఓన్లీ ఉప్పు, కారం, ఆయిల్, పసుపు ఈ నాలుగు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఇప్పుడు ఈ ఫిష్ దీంట్లో వేసేయాలి. యాక్చువల్గా ఇది క్లిప్ అయితే మిస్ అయిందన్నమాట. సో బాగా ఎక్కువగా నిండిపోయింది కాబట్టి ఇంకొక ప్యాన్కి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇది ఉడుకుతా ఉంటే ఇంకా పొంగి బయటంతా వచ్చేస్తుంది కాబట్టి కొన్ని అయితే తీసి సపరేట్గా పెట్టేసుకుంటున్నాను. ఇంత హెవీగా ఉంది కాబట్టి ఇంకా ఫ్రై అయితే నేను స్కిప్ చేసేసాను, ఇంకొక నెక్స్ట్ డేకి అయితే అవుతుందనేసి. ఇంకా ఫిష్ సాంబార్ అయితే కుక్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకొంచెం కుక్ అవ్వాలి. సాంబార్ దగ్గర పడిందంటే కుక్ అయినట్టే. ఇంకా కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటాను, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పచ్చి కొత్తిమీర వేసిన తర్వాత అది ఫ్లేవరే వేరేలాగా ఉంటుంది. అండ్ ఇంకా కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉంటే ఫిష్లు విరిగిపోకుండా చాలా బాగుంటుందన్నమాట. అండ్ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.